సుదీర్ఘ విరామం తర్వాత Team India మళ్లీ గ్రౌండ్లోకి దిగుతుంది. రేపటి నుంచి న్యూజిలాండ్తో వన్డే సిరీస్ మొదలు కాబోతుంది. కానీ మ్యాచ్ కన్నా ముందు ఒక పెద్ద వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ చేస్తుంది. Virat Kohli టెస్టులకు భయపడి ఈజీగా ఉండే వన్డేలు ఆడుతున్నాడా? Sanjay Manjrekar చేసిన ఈ కామెంట్స్కి కెప్టెన్ Shubman Gill ఇచ్చిన మాస్ రిప్లై ఏంటి? అలాగే సీనియర్ లేని న్యూజిలాండ్ జట్టు మన రోహిత్ కోహ్లీ సేనను తట్టుకుని నిలబడగలదా? Vadodara పిచ్చి బ్యాటింగ్కి అనుకూలిస్తుందా లేక బౌలింగ్కి అనుకూలిస్తుందా? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ అసలు మ్యాటర్ ఏంటో చూద్దాం. రీసెంట్గా Sanjay Manjrekar మాట్లాడుతూ Virat Kohli కష్టమైన టెస్టులు ఆడలేక టెస్టుల నుంచి రిటైర్మెంట్ ఇచ్చి ఈజీగా ఉండే వన్డేలు మాత్రమే ఆడుతున్నాడని ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపై కోహ్లీ బ్రదర్ వికాస్ కోహ్లీ కూడా ఘాటుగా స్పందించారు. కానీ అసలైన కౌంటర్ ఇచ్చింది మాత్రం మన కెప్టెన్ Shubman Gill. ఈ ఫార్మేట్ గురించి గిల్ ఏమన్నాడంటే, ఏ ఫార్మేట్లో అయినా cricket ఆడడం అంత ఈజీ కాదు. ఒకవేళ వన్డేలు అంత సులభమే అయితే రెండు వేల పదకొండు తర్వాత మనం మళ్ళీ వరల్డ్ కప్ గెలిచి ఉండేవాళ్ళం కదా. బయట నుంచి చెప్పడం చాలా ఈజీ, కానీ గ్రౌండ్లోకి దిగి మ్యాచ్లు గెలిపించడం అంటే చాలా తెగువ కావాలి. నిజమే కదా ఫ్రెండ్స్, వన్డేలు అంత ఈజీ అయితే మన ప్లేయర్స్ అందరూ కోహ్లీలా మూడు వందల ఎనిమిది వన్డేలు ఆడి పద్నాలుగు వేల పరుగులు చేసి యాభై మూడు సెంచరీలు ఎందుకు చేయలేకపోయారు? కోహ్లీ రికార్డులు కేవలం ఈజీగా బ్యాటింగ్ పిచ్ల వల్ల రాలేదు. అతని డెడికేషన్, ఫిట్నెస్ మరియు గెలవాలనే కసి వల్ల వచ్చాయని గిల్ క్లారిటీ మరియు Sanjay Manjrekar స్టేట్మెంట్కి కౌంటర్ ఇచ్చాడు. ఇక రెండు వేల ఇరవై ఏడు చివరిలో జరిగే వరల్డ్ కప్ భారత్ గెలవాలి అంటే Rohit Sharma మరియు Virat Kohli మనకు చాలా అవసరం. రాబోయే ఇరవై రెండు నెలల్లో భారత్ సుమారు ముప్పై వన్డేలు ఆడనుంది. సో మన మిషన్ వరల్డ్ కప్ న్యూజిలాండ్ సిరీస్తో ప్రారంభం కానుంది. ఇక రేపటి మ్యాచ్ విషయానికి వస్తే ఇరవై రెండు రోజుల తర్వాత మన Team India ఫ్రెష్గా బరిలోకి దిగుతుంది. Rohit Sharma, Virat Kohli తిరిగి జట్టులోకి వచ్చారు. Shubman Gill కూడా మెడగాయం, అనారోగ్యం కారణంగా దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ మరియు వన్డేలకు దూరమయ్యాడు. చివరికి టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో స్థానం కోల్పోయాడు. ఇప్పుడు దేశవాళీ cricket ద్వారా తిరిగి ఫామ్లోకి రావాలని చూస్తున్నాడు. పరుగులు చేయటం టెస్ట్ మరియు వన్డే కెప్టెన్ గిల్కి చాలా ముఖ్యం. శ్రేయస్ అయ్యర్ కూడా దాదాపు మూడు నెలల తర్వాత జట్టులోకి తిరిగి వచ్చాడు. అతను ఆడేది ఒకే ఒక ఫార్మాట్, అందులోనూ ఆస్ట్రేలియాలో క్యాచ్ పడుతూ గాయపడ్డాడు. ఇప్పుడు తిరిగి వైస్ కెప్టెన్గా జట్టులోకి తిరిగి వచ్చాడు. బుమ్రా ఇంకా వన్డేలకు దూరంగానే ఉన్నాడు. కానీ సిరాజ్ తిరిగి వచ్చాడు కాబట్టి ప్రసిద్ధ కృష్ణ ప్లేస్లో ప్లేయింగ్ లెవెన్లో సిరాజ్ ఆడవచ్చు. మరోవైపు న్యూజిలాండ్ పరిస్థితి చూస్తే వాళ్ళ మెయిన్ ప్లేయర్స్ ఎవరూ లేరు. Kane Williamson, Rachin Ravindra, Santner, Latham అందరూ గాయాల వల్ల ఈ సిరీస్కు దూరమయ్యారు. న్యూజిలాండ్ కెప్టెన్గా మైకెల్ బ్రేస్వెల్ను తీసుకున్నారు. వాళ్ళ స్క్వాడ్లో సగం మందికి ఇండియాలో ఆడిన అనుభవమే లేదు. కానీ ఈ కొత్త కుర్రాళ్లతో న్యూజిలాండ్ రీసెంట్గా వెస్టిండీస్, పాకిస్తాన్ సిరీస్లో గెలిచారు. వరుసగా తొమ్మిది మ్యాచ్లు గెలిచి మంచి ఫామ్లో ఉన్నారు. మన వాళ్ళు వాళ్ళని తక్కువ అంచనా వేయవద్దు. రేపు మ్యాచ్ Vadodara లోని కొటంచి స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో ఇదే పురుషుల తొలి అంతర్జాతీయ మ్యాచ్. పిచ్ రిపోర్ట్ ప్రకారం ఇది పక్కా బ్యాటింగ్ ట్రాక్. వర్షం ముప్పు లేదు. బౌండరీస్ చిన్నవి కాబట్టి పరుగుల్లో వరద పారే అవకాశం ఉంది.
టాస్ గెలిచిన వాళ్ళు చేజింగ్ తీసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ రికార్డ్ ఏమిటి అంటే, న్యూజిలాండ్ టెస్టుల్లో మనల్ని ఇబ్బంది పెట్టినా ఇండియాలో వాళ్ళు ఇప్పటి వరకు ఒక్క వన్డే సిరీస్ కూడా గెలవలేదు. అంతేకాదు, మన హోమ్ గ్రౌండ్లో రెండు వేల పదిహేడు నుంచి కివీస్పై వరుసగా ఏడు మ్యాచ్లు గెలిచాం. సో ఫ్రెండ్స్, బలమైన Team India ముందు యువ న్యూజిలాండ్ నిలబడగలదా? నా ప్రిడిక్షన్ అయితే ఈ పిచ్ మీద మన రోకో చెలరేగిపోతారు. ఈజీగా ఇండియా గెలుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? రేపు విరాట్ సెంచరీ చేస్తాడా? గిల్ క్యాప్టెన్సీలో ఫస్ట్ మ్యాచ్ గెలుస్తాడా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.